పాలవర్ణపు చిలుక పైగోరుచుండంగ పలుకవేమిర తమ్ముడా లక్ష్మణ, పలుకవేమిర తమ్ముడా లక్ష్మణ. వర్ణపు చిలుక పైగోరుచుండంగ పలుకవేమిర తమ్ముడా లక్ష్మణ, పలుకవేమిర తమ్ముడా లక్ష్మణ. నీలవర్ణపు చిలక నిను గోరుచుండంగ నిలువవేమిర తమ్ముడా లక్ష్మణ, నిలువవేమిర తమ్ముడా లక్ష్మణ.
నీలవర్ణపు
చిలక నిను గోరుచుండంగ నిలువవేమిర తమ్ముడా లక్ష్మణ, నిలువవేమిర తమ్ముడా లక్ష్మణ. పుట్టంగ నలుగురం పెరగంగ నలుగురం పేరుకే ఇద్దరమురా లక్ష్మణ, పేరుకే ఇద్దరమురా లక్ష్మణ. నలుగురం పెరగంగ నలుగురం పేరుకే ఇద్దరమురా లక్ష్మణ, పేరుకే ఇద్దరమురా లక్ష్మణ. మన తండ్రి దశరథుడు నా కొడుకు ఏమం ఏడంటే అతనితో ఏమందురా లక్ష్మణ, అతనితో ఏమందురా లక్ష్మణ.
మన తండ్రి
దశరథుడు నా కొడుకు ఏడంటే అతనితో ఏమందురా లక్ష్మణ, అతనితో ఏమందురా లక్ష్మణ. రంభ స్త్రీలతోటి రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ.
రంభ
స్త్రీలతోటి రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ. మన తల్లి సుమిత్ర నా కొడుకు ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ.
మన తల్లి
సుమిత్ర నా కొడుకు ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ. రంభ స్త్రీలతోటి రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ.
రంభ స్త్రీలతోటి
రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ. నీ భార్య ఊర్మిళ నా భర్త ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ.
నీ భార్య
ఊర్మిళ నా భర్త ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ. రంభ స్త్రీలతోటి రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ.
రంభ స్త్రీలతోటి
రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ. భరత శత్రుఘ్నులు నా మన నాన్న ఏడంటే అత వారితో ఏమందురా లక్ష్మణ, వారితో ఏమందురా లక్ష్మణ.
భరత
శత్రుఘ్నులు మా ఏడంటేను మా ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ. మీ వదిన సీతమ్మ మామరిది ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ. మీ వదిన సీతమ్మ మామరిది ఏడంటే ఆమెతో ఏమందురా లక్ష్మణ, అతివతో ఏమందురా లక్ష్మణ. రంభ స్త్రీలతోటి రక్ష గొడుగులతోటి వెనక వస్తుండందునా లక్ష్మణ, ముందు వస్తుండందునా లక్ష్మణ.
రంభ.